హాయ్ అండి, మన వాళ్ళు ఫ్రంట్ పార్ట్ లో కొన్ని డౌట్స్ అయితే అడిగారు, వాటి కోసం అయితే క్లారిఫై ఇస్తున్నాను. ఫస్ట్ మనకి క్రాస్ కటింగ్ అయితే క్రాస్ గా వేసుకుంటాం కదా, ఫ్రంట్ పార్ట్ స్ట్రేట్ కటింగ్ అయితే స్ట్రేట్ గా వేసుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇదే అనుకోండి, ఇది మనకు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనుకోండి. ఫ్రంట్ పార్ట్ వచ్చిన తర్వాత నెక్ డీప్ అనేది ఎవరికి కూడా డౌట్స్ రాలేదు, ఎందుకంటే మనం బాడీ మీద కొలిచిన తర్వాత ఇక్కడ అడ్డంగా స్కేల్ పెడతాం కదా, ఇలాగా ఇలాగా మనం బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెడతాం కదా, చూడండి ఇక్కడ నుంచి అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకుని ఎంత పొడుగు వచ్చిందో చూస్తాం కదా. చూడండి ఇక్కడ నుంచి మనకి ఏడు ఇంచులు వచ్చింది అనుకోండి, ఈ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి మనకి నెక్ డీప్ వరకు ఏడు ఇంచులు వచ్చింది అనుకోండి, ఇలా ఏడు ఇంచులు వచ్చింది. అప్పుడు మీకు డౌట్ ఏంటంటే కొంతమందికి వచ్చింది డౌట్, కొంతమందికి కూడా కాదు, ఒక్కరికే వచ్చింది. ఖర్చులు లేకుండా మీరు డైరెక్ట్ గా ఇక్కడ సెవెన్ వస్తే అక్కడ కూడా సెవెన్ తీసేసుకుంటున్నారే ఏంటని. అయితే నేను పైన ఖర్చులతో కలిపి తీసేసుకుంటున్నానండి. ఇది షోల్డర్ కుట్టు కదా, ఇది ఖర్చు కదా, పైనుంచి మనం సెవెన్ ఇంచులు తీసుకున్నాం అనుకోండి, మనకి కరెక్ట్ గా వచ్చేస్తుందండి. మనం కుట్టిన తర్వాత కూడా మనకి సెవెన్ ఇంచెస్ అనేది కరెక్ట్ గా వచ్చేస్తుంది అనమాట, ఇలా రౌండ్ గా. ఓకేనా? పైన నుంచి తీసుకోవాలి. ఈ పైన షోల్డర్ మార్కింగ్ ఉంటుంది కదా, కుట్టు కాదు కుట్టు కాదు మార్కింగ్ నుంచి తీసుకుంటే మీకు పైన షోల్డర్ ఖర్చు, కింద మనకి నెక్ ఖర్చు అన్ని కలిపి మీరు కుట్టిన తర్వాత కూడా సెవెనే వస్తుంది అనమాట. అది ఓకేనా? ఇది క్లారిటీ అయిపోయింది కదా. ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఎవరికి డౌట్ రాలేదు. ఇక్కడ పైనుంచి హాఫ్ ఇంచ్ తీసేసుకుని ఇలాగ రౌండ్ తీసేసుకోండి, సరిపోతుంది. ఇది ఒక డౌట్ క్లియర్ అయింది. ఇది ఒక ఫస్ట్ డౌట్. ఇది వచ్చేసి సెకండ్ డౌట్. మూడో డౌట్ వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి. అయితే మన మెథడ్లో కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ అని చెప్తాను కదా, కొంతమంది అన్నారు కింద నుంచి, కొంతమంది కూడా కాదు ఒక్కరే అన్నారు, కింద నుంచి పైకి రెండో ఉక్స్కి మార్కింగ్ వేస్తే ఈ పొడుగు అనేది ఎక్కువైపోతుందండి అని. అంటే వాళ్ళు మేబీ కరెక్ట్గా వేయకపోవచ్చండి. ఈ హుక్ అనేది కిందకు ఉందనుకోండి, వేయాల్సిన చోట వేయకుండా కిందకు వేస్తే అప్పుడు వాళ్ళకి ఎక్కువైపోతుంది అనమాట హుక్ అనేది. ఇక్కడున్న రెండో హుక్స్ ఇక్కడికి వేశారనుకోండి, అప్పుడు పొడుగు ఎక్కువైపోతుంది అనమాట. నేను ఏమన్నాను, రెండో హుక్స్ అనగానే ఈ కింద మార్కింగ్ వేసుకుంటారు. అలా కాదండి, చాలా మంది హుక్స్లు తప్పేసినప్పుడు మీకు కూడా తప్పు వస్తుంది. అలా కాకుండా ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి షేప్ ఉంది కదా, షేప్ దగ్గర నుంచి నేనేం చేస్తానంటే ఇలా పడతానమాట, దాని పక్కనే హుక్స్ ఉంటది. అలాంటి దానివల్ల నాకు కరెక్ట్గా వచ్చేది. కానీ మీరు మేబీ హుక్స్ ఏమో తప్పేసి ఉంటారో అందుకని హైట్ పెరిగింది. మీరు ఏం చేస్తారంటే ఇక్కడ నుంచి ఇక్కడ ఫింగర్ పెట్టేసుకుని దాని పక్కనే మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది. చూడండి ఇక్కడ వచ్చేసి మనకి ఇలా వచ్చింది కదా షేప్ అనేది. ఈ షేప్ దగ్గర మనకి ఇలా ఫింగర్ పెట్టేయండి, అంటే వన్ ఇంచ్ అనమాట. నేనైతే ఫింగరే పెడతానండి. ఇప్పుడు చూడండి, ఇది స్ట్రేట్ లైన్ అనుకోండి. నెక్ దగ్గర నుంచి చూడండి, ఈ నెక్ దగ్గర నుంచి ఇలా పెట్టేసుకుని ఇక్కడ మనకి ఇక్కడ ఫింగర్ పెట్టేసి ఒక మార్కింగ్ వేయండి. అంటే కింద నుంచి రెండు హుక్స్ అనమాట. చూడండి, కింద నుంచి కింద నుంచి రెండు హుక్స్ అన్నాను కదా, రెండు హుక్స్ కరెక్ట్గా వచ్చేసింది. మీ దగ్గర కానీ ఈ హుక్ కానీ కిందకు ఉందంటే మాత్రం ప్రాబ్లం అవుతుంది. అందుకని మీరు ఈ మెథడ్ ఫాలో అవ్వండి. ఈ ఫింగర్ దీని పక్కన పెట్టాలి, అర్థమైంది కదా నేను చెప్పింది. ఈ షేప్ బెల్ట్ కదా, నెక్ దగ్గర నుంచి ఇక్కడ ఇలా పెట్టేసుకుని ఇక్కడ ఫింగర్ దగ్గర పెట్టుకుని మార్కింగ్ వేసుకుంటే మీకు ఇక్కడ ఖర్చు, ఇక్కడ డాట్, ఇక్కడ ఖర్చు మొత్తం కూడా వచ్చేస్తాయి. తర్వాత వచ్చేసి ఈ రెండు ఇక్కడ ఈ హుక్స్ పట్టి దగ్గర ఉన్న డాట్ ఏం చేస్తారంటే ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ వదిలేసి ఈ రెండింటికి మిడిల్లో మీరు చిన్న సైజ్ అయితే రెండు పావు, పెద్ద సైజ్ అయితే రెండున్నర తీసుకోవాలి. సో ఇది కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. ఇక్కడ చిన్న సైజ్ అయితే రెండు పావు, పెద్ద సైజ్ అయితే రెండున్నర, ఇలా షేప్ ఇవ్వాలి. హైట్ నేను చెప్తాను కదా, మన ఖర్చు వదిలేసి ఇక్కడ ఖర్చుతో కలిపి ఇక్కడ. మళ్ళీ మన వాళ్ళకి డౌట్ వచ్చింది ఏంటంటే సైడ్ జాయింట్ అండి. ఈ సైడ్ జాయింట్ దగ్గర ఎగస్ట్రా ఇక్కడ సైడ్ కి ఒక హాఫ్ ఇంచ్ అనేది మీరు ఎగస్ట్రా ఎందుకు తీసుకుంటున్నారు అక్క అని కూడా అడిగారు. అయితే ఎందుకు తీసుకుంటానంటే స్టార్టింగ్ లో నేను కూడా నేర్చుకునేటప్పుడు తీసుకునేదాన్ని కాదండి. అయితే మన వాళ్ళు అంటే నేను బొటిక్స్ లో కుట్టే వాళ్ళు ఎక్కువ ఫాలో అయ్యేదాన్ని. వాళ్ళు ఏం చేసేవారంటే మెయిన్ డాట్ ఇక్కడ ఉందనుకోండి, ఇది మెయిన్ డాట్ కదా, మెయిన్ డాట్ దగ్గర నుంచి ఇక్కడ ఇక్కడ నుంచి మనకి నడుము లూజ్ ఎంత ఉందో ఇక్కడ చెక్ చేసుకునే వాళ్ళు అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడికి చెక్ చేసుకుని ఇలా మార్కింగ్ వేసుకునే వాళ్ళు. ఈ మార్కింగ్ అనేది ఎక్కువ అవ్వచ్చు తక్కువ అవ్వచ్చు, ఎందుకంటే ఈ చెస్ట్ ని బట్టి. చెస్ట్ తక్కువ ఉందనుకోండి లోపలికి వస్తుంది, చెస్ట్ ఎక్కువ ఉంటే బయటకు వెళ్తుంది. ఈ స్టెప్ ని స్కిప్ చేయడానికి నేను ఆటోమేటిక్గా ఒక హాఫ్ ఇంచ్ అనేది తీసుకుంటాను. ఎందుకంటే చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి మనం కొంచెం తక్కువ అవుతుంది, అప్పుడు నేను కట్ చేస్తాను అనమాట. అంటే క్లాత్ అనేది కొంచెం ఎక్కువ వచ్చినప్పుడు కట్ చేస్తాను. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కవర్ అయిపోతుంది ఇది. ఇక్కడ కూడా అంతేనండి, ఇక్కడ డాట్ వేస్తాం కదా, ఈ డాట్ కో డాట్ కోసం ఇటు సైడ్, ఈ డాట్స్ కోసం ఇటు సైడ్, అంటే ఫాస్ట్ గా వర్క్ అనేది అవుతుంది, కటింగ్ లో ఫాస్ట్ గా అవుతుంది. ఈ ఈ స్టెప్ ని స్కిప్ చేయొచ్చు మనం, ఈ చూసుకునే స్టెప్ ని స్కిప్ చేయొచ్చు అనమాట. వీళ్ళు ఎందుకు చూసుకుంటారంటే ఎక్కువ తక్కువ రాకుండా, సైజ్ జాయిన్ చేసినప్పుడు ఎక్కువ తక్కువ రాకుండా కరెక్ట్ గా ఉంటదని చెప్పేసి ఆది బ్లౌజ్ ని చూసుకుని అలా మార్కింగ్ వేసుకుని ఇలా ఒక్కొక్కసారి ఎలా వస్తుందంటే స్ట్రేట్ గా వస్తుంది, ఒక్కొక్కసారి ఎలా వస్తుందంటే ఇలా క్రాస్ గా వస్తుందండి. చెస్ట్ ఎక్కువే కొద్దీ క్రాస్ గా వస్తుంది. ఇదంతా తలనొప్పి ఎందుకు, బై డిఫాల్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటే మనకి చెస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు ఆ క్లాత్ అనేది కవర్ అయిపోతుంది, చెస్ట్ తక్కువ ఉన్నప్పుడు క్లాత్ అనేది మిగులుతుంది, అప్పుడు కట్ చేసేసుకోవచ్చులే హాఫ్ ఇంచే కదా అని నేను అలాగా ఆలోచించుకుని ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ పెట్టుకుంటాం జరిగింది. అలా పెట్టుకుంటాం వల్ల నాకు ఫాస్ట్ గా కటింగ్ అనేది అవుతుంది అనమాట. ప్రతి దాన్ని కొలుచుకునే పని ఉండదు అనమాట. ఇది ఒక చిన్న టిప్స్ లాగా నేను ఫాలో అయ్యేదాన్ని. ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఇవన్నీ కూడా నేను కొత్తగా కనిపెట్టుకున్నా, నాకు నేను కనిపెట్టుకున్న టిప్స్ ఈజీ వే కోసం, అంటే బ్లౌజ్ తొందరగా ఫాస్ట్ గా కట్ చేయడానికి నేను ఫాలో అవుతున్న టిప్స్ అండి ఇవన్నీ కూడాని. సో అందుకనే ఈ హాఫ్ ఇంచ్ అనేది తీసుకుంటే మీకు సైడ్ జాయింట్ వైపుకు కావాల్సినంత క్లాత్ మిగిలిన తర్వాత ఎంత క్లాత్ ఉందో అంత క్లాత్ అనేది కట్ చేసుకోవచ్చు. చాలా మంది అడుగుతున్నారు కదా, మీరు ఎందుకు ఫ్రంట్ పార్ట్ దగ్గర క్లాత్లు ఎక్కువ కట్ చేస్తున్నారు అని. అలాగా చెస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు క్లాత్ వస్తుందండి, అది కట్ చేస్తాను. చెస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు క్లాత్ రాదనమాట, వచ్చినా కూడా ఎక్కువ ఏముండదు. అప్పుడు నేను నీట్గా రావడానికి కట్ చేసుకుంటాను. అది నా స్టైల్లో అలా ఉంటుంది. మీకు కావాలనుకుంటే అవసరం లేదు, మీరు ఒక హాఫ్ ఇంచ్ అనేది తీసేసుకోవచ్చు, కానీ ఇబ్బంది పడాల్సి వస్తుంది. నేను ఎన్నో ఇబ్బందులు పడి దాని నుంచి ఇలాగా కొత్తగా క్రియేట్ చేసుకున్న ఫార్ములా అనమాట. సో ఇదండి, మీరు ఎప్పటి నుంచి అడుగుతున్నారు కదా ఈ మూడు ఇంచులు, ఇది మూడోది, సారీ ఇది మూడో పాయింట్. ఫస్ట్ నెక్, ఇది ఇది ఇవన్నీ కూడా మీకు అర్థమైనాయి కదా. సో నాకైతే క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను ఈ వీడియో మీద. మీరు ఎప్పటి నుంచి అడుగుతున్నా ఈ ఫ్రంట్ పార్ట్లో డౌట్స్ అనేవి ఇప్పుడు క్లారిఫై చేశాను. ఎందుకంటే మన ఛానల్ని డైలీ ఫాలో అయ్యే వాళ్ళైతే ఈ డౌట్స్ రావు. మీకు డౌట్ వచ్చిందంటే మీరు కొత్తగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టు. సో ఇదండి ఈ రోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.